జయంతి సందర్భంగా ప్రొద్దున ఐ- ఐదున్నర గంటలకే అభి- ఆ, పంచామృతాలతో అభిషేకము, అర్చనలు మరియు సత్యనారాయణ వ్రతాలు ఇక్కడ చేయడం జరిగింది. మరియు ఇక్కడ
స్టార్ట్.
భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. మరియు వాళ్ళ యొక్క కోరికలను కోరు శ్రీ లక్ష్మీనరసింహస్వామికి విన్నవించి వాళ్ళ యొక్క కోరికలను ఆ, ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం కలగాలని, వాళ్ళ కోరికలు తీ తీరాలని ఆ, కోరుకోవడం జరిగింది. ఈ ఈ యొక్క ఆ, ఆలయ యొక్క ప్రశస్తం ఏంటంటే ఇక్కడ వాళ్ళు అనుకున్న పనులు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క కోరికలు ఇక్కడ ఆ, తీరుతాయి. ఆ, వాళ్ళ యొక్క అనుకున్న పనులు జరుగుతాయి. అందుకే ప్రజ ప్రజలు అ- అత్యధిక సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి ఆ, స్వామివారిని దర్శి దర్శించుకోవడం జరిగింది. ఆ దేర్- ద- దర్శనానంతరం అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది.